పప్పు అండి, చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు. నచ్చితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర పప్పు తయారు చేసుకోబోయే విధానం చూద్దాం. నమస్తే అండి. ఈరోజు మనము పాలకూర పెసరపప్పు కర్రీ తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ముందుగా పెసరపప్పు నేను ఇక్కడ మెత్తగా ఉడకబెట్టుకున్నాను. తర్వాత పాలకూర 2 కట్టలు తీసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి 1 కప్పు, ఆనియన్ 1, పచ్చి మామిడికాయ ముక్కలు హాఫ్ కప్పు, పులుపు కొరకు తీసుకున్నాను. ఉప్పు, పసుపు, పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడైంది కదా. ముందుగా ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు పోపు గింజలు వేద్దాము. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేద్దాము. కొంచెం ఒక్క 1 మినిట్ మంచిగా ఇలాగా చేత్తో కలియ పెట్టుకున్న తర్వాత అండి, ఆనియను మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు పాలకూరను వేసేద్దాం. పాలకూర వేసి కొంచెం ఇలా కలియపెట్టినట్టు చేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ మంచిగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా, ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో పాలకూర. ఇప్పుడు మనము ఈ పసుపు, ఉప్పు, పచ్చి మామిడికాయ ముక్కలు వేసేద్దాము. వేసి మంచిగా మళ్ళీ కొంచెం లైట్గా ఇలాగా కలియపెట్టినట్టు చేసి, ఈ పచ్చి మామిడికాయ అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. చింతపండు కానీ కొంతమంది గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పడని వాళ్ళు ఉంటారు కదా, పచ్చి మామిడికాయ వేసుకుంటే అలాంటి ప్రాబ్లం కూడా ఏమీ ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టేసేసి మంచిగా ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి పాలకూర మామిడికాయ ఉడికిందేమో చూద్దాము. వావ్, చూడండి ఎంత మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీకి వేసుకొని మెత్తగా ఈ పాలకూరలో వేద్దాం.
ఇలా పచ్చికారం ఇలాగా మెత్తగా వేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ పాలకూరలో వేసేద్దాం. వేసి మంచిగా కలిపెడదాం. కారం కూడా మంచిగా వేసేసినాం కదా, ఒక 2 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ మంచిగా పచ్చికారం ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ పప్పును మెత్తగా కొంచెం వాటర్ పోసి కలిపెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మంచిగా ఉడికింది కదా. ఈ పప్పును వేసేద్దాం. వేసి మంచిగా కలిపెడదాం. పాలకూర పప్పు కలిపినాం కదా, రెడీ అయిపోయింది. అంతేనండి. సబ్స్క్రైబ్ చేయండి. పాలకూర రెడీ అయిపోయింది. అంతేనండి. ఇది రైస్లో, చపాతీలు, రోటీస్లో కూడా తినవచ్చు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.